ఉంటుంది.
హ్మ్.
రెండు పార్టీల్లో తెలుగుదేశం ప్రేమికులు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు బాబు గారిని అపారంగా ప్రేమిస్తుంటారు, బయటికి ద్వేషిస్తున్నట్టు నటిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి వాళ్ళు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి ఇలా నమ్ముకునే అంత అమాయకుడు కాదు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అధినాయకత్వాలకు వచ్చేటప్పటికి ఈ అసలు కౌంటే కాదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇక్కడ వీళ్ళే ఏదో ఒకటి చూపెడతారు, అదిగో మాకు తెలంగాణలో ఓ ఎమ్మెల్సీ ఇచ్చాడు రేవంత్, ఒక ఎమ్మెల్యే ఇచ్చాడు చూసారా, నా పోరాటాల ఫలితమే అని చెప్తారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈవెన్ అధినాయకత్వంలో కూడా ఇంతకుముందు వీళ్ళే చేశారు కదా మనోళ్ళు, సురవరమా లేకపోతే వీళ్ళు చేస్తున్నారు కదా సీతారాం ఇట్లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ బాగుంది. ఇప్పుడు నారాయణ జనరల్ జాతీయ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ స్థాయికి రావాల్సినటువంటి వాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే సిపిఎంకి సంబంధించినటువంటిది రాఘవులు గారు అక్కడ కీ పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు చంద్రబాబు గారు అంటే అపారంగా ప్రేమిస్తుంటారు.
అదే.
వాళ్ళు ప్రేమించడమే కాదు, జగన్ని ద్వేషిస్తారు ఫస్ట్, జగన్ని ద్వేషిస్తారు బాగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జగన్ని ద్వేషించి బాబుని ప్రేమించేటప్పుడు వాళ్ళు ఇతన్ని ఎందుకు పైకి తీసుకెళ్తారు, వాళ్ళు వాళ్ళ అధినాయకత్వాల దగ్గరికి ఎందుకు తీసుకెళ్తారు?
హ్మ్.
jagan గనక అయ్యా నాకు మీరు లేకపోతే కష్టము, మీ ఇద్దరికి చెరొక ఐదు సీట్లు ఇస్తాను, లేదా కనీసం మీకు చెరకు రెండు సీట్లు ఇస్తాను, నేను అధికారంలోకి వచ్చాక మీ ఇద్దరికి చెరో రెండు ఎమ్మెల్సీలు ఇస్తాను, చెరకు ఒక రాజ్యసభ ఇస్తాను, ఆ రెండు అయ్యా అంటే అప్పుడు వీళ్ళు అధినాయకత్వం దగ్గరికి తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఉద్దేశం జగన్కి లేదు.
హ్మ్. హ్మ్. ఒక రకంగా నెల్లూరు జిల్లాలో ఓకే. ఆయన్ని అడ్డుకోవడం ఇవన్నీ ఒక ఎత్తైతే ఆహ్, కాకాని.